మనం రోజూ చూస్తున్నాం, ఎక్కడో అక్కడ మహిళల మీద నిత్యం ఎన్నో అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి. వీటి నుంచి తమను తాము రక్షించుకునేలా ఆడబిడ్డలు దృఢంగా మారాలి. అందుకు karate లాంటి మార్షల్ ఆర్ట్స్ ఎంతో దోహదపడతాయి. karate నేర్చుకోవడం అంటే ఆత్మరక్షణ మెళుకువలు తెలుస్తాయి. దానివల్ల ఆత్మవిశ్వాసం, శరీర దారుఢ్యం పెరుగుతాయి. ఈ రెండు తోడుంటే ఎలాంటి క్లిష్ట పరిస్థితులనైనా ధైర్యంగా ఎదిరించగలుగుతాం. ఇవన్నీ ఆలోచించే గోపాల్ రెడ్డి అనే వ్యక్తి తన ఇద్దరు కూతుర్లకు చిన్న వయసులోనే karate శిక్షణ ఇవ్వడం ప్రారంభించారు. తండ్రి ట్రైనింగ్లో ఆ ఇద్దరు ఆడపిల్లలంటే అబల కాదు సబల అనే విషయాన్ని నిరూపించారు. కేవలం ఆత్మరక్షణ కోసమే కాకుండా గత 11 ఏళ్లుగా వరుసగా కరాటేలో ప్రత్యేకమైన అంశాలను ఎంచుకొని ప్రపంచ రికార్డులను సృష్టిస్తున్నారు ఈ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు. తాజాగా karate sister G Amrutha Reddy, G Ghana Santoshini Reddy 11 విభాగాల్లో 11 నిమిషాల లక్ష్యాన్ని ఎంచుకున్నారు. దానిలో 121 ఆత్మరక్షణ మెలకువలను ప్రదర్శించారు. అయితే కేవలం 9.36 నిమిషాల్లో పూర్తి చేయడంతో Wonder Book of Records, Limca Book of records లో చోటు దక్కించుకున్నారు. హైదరాబాద్లోని నారాయణగూడలో జీవీఆర్ karate అకాడమీ వేదికగా ఈ ఈవెంట్ నిర్వహించారు. ఈ karate సిస్టర్స్ కి ఇది మొత్తంగా 6వ ప్రపంచ రికార్డు కావడం విశేషం. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని 2015 నుంచి వీరిద్దరు రికార్డులు సృష్టిస్తూనే ఉన్నారు. వీరిని చూసి ఆడపిల్లలంతా కరాటేలో నైపుణ్యం సంపాదించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.